హైదరాబాద్ అంబర్పేటలో ఒక కుటుంబం ఆత్మహత్యకు పాల్పడింది. కొద్ది రోజుల కిందట వారి పెద్ద కూతురు సూసైడ్ చేసుకుంది. ఆ తర్వాత ఫ్యామిలీ రామ్నగర్ నుంచి అంబర్పేటకు మారిపోయింది. శ్రీనివాస్, విజయలక్ష్మి దంపతులతో పాటు వారి కూతురు శ్రావ్య తాజాగా ఆత్మహత్యకు పాల్పడింది. తమను దేవుడు పిలుస్తున్నాడని, పెద్ద కూతురి దగ్గరికే వెళ్లిపోతామని చుట్టుపక్కల వాళ్లతో చెప్పినట్టుగా తెలుస్తోంది. మూఢనమ్మకంతోనే కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్యకు పాల్పడినట్టుగా స్థానికులు అనుమానిస్తున్నారు. శ్రీనివాస్, విజయలక్ష్మి దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద కూతురు కావ్య, చిన్న కూతురు శ్రావ్య. ఐదు నెలల క్రితమే కావ్య సూసైడ్ చేసుకోవడంతో రామ్నగర్ నుంచి దంపతులు అంబర్పేటలోని రామకృష్ణ నగర్కు మారిపోయారు. శ్రీనివాస్ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. కూతురు మరణంతో తీవ్ర మానసిక వేదన గురయ్యాడు. అప్పటి నుంచి బంధువులు ఎవ్వరితో మాట్లాడకుండా ఒంటరిగానే ఉంటున్నారు. శనివారం సాయంత్రం శ్రీనివాస్ అక్క సువర్ణ ఫోన్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోవడంతో చూసేందుకొచ్చింది. ఎంత పిలిచినా తలుపు తీయకపోవడంతో ఇంట్లో నుంచి దుర్వాసన వస్తూ ఉండడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు గది తలుపులు తెరిచి చూస్తే ముగ్గురు ఉరివేసుకుని చనిపోయున్నారు.